Hello అండి, welcome to Vijju theeda kitchen. ఎప్పుడు చపాతీతోని గ్రేవీ కర్రీస్ అవే కదండి, ఒకసారి ముల్లంగి దుంపలతో ఇలా ఫ్రై చేసుకొని పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి కానీ ఇలా చపాతీ రోటీస్లోకి కానీ దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. మెయిన్ ముల్లంగి దుంప తింటే చాలా ఆరోగ్యానికి మంచిదండి, అది చాలామంది తెలీదు. ఓన్లీ సాంబార్కనే వాడతారు. ఈ ముల్లంగి దుంపతో పచ్చడి కూడా నేను చేసి ఆల్రెడీ ఫుల్ వీడియో పెట్టాను, కావాలంటే ఒకసారి వెళ్ళి నా ఛానల్లో చూడండి. ఫస్ట్ నేను ఒక ముల్లంగి దుంపని తీసుకున్నాను. ఇది ఆ దుంపని మొత్తం చెక్కు తీసి శుభ్రం కడిగి పెట్టుకున్నాను అనమాట. ఆ దుంపకి మూడు దుంపలకు వచ్చిన ఆకులు మాత్రం నేను తీసుకున్నాను, ఎందుకంటే నేను మూడు దుంపలు కొన్నాను. ఆకులు మాత్రం ఈ ఫ్రైలో ఉంచాను, మిగిలిన పచ్చడికి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇలాగా ఆకుల్ని కూడా శుభ్రంగా కాడలు తీసేసి ఓన్లీ ఆకులే తీసుకోవాలండి, కాడలు మళ్ళీ బాగోదు. సో కాడలు తీసేసి ఆకులు శుభ్రంగా కడిగి ఈ ముక్కలు మాత్రం చిన్న ముక్కలుగా నేను కట్ చేసుకున్నాను, ఎందుకంటే చపాతీలోకి అని చెప్పేసి నేను చిన్న ముక్కలు కట్ చేశాను. మీరు రైస్లోకి అయితే మాత్రం కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ప్రాబ్లం లేదండి. కానీ ఏ రోజు తెచ్చిన ముల్లంగి ఆ రోజు కానీ ఆ మరుసటి రోజు కానీ అంతే, అలా వండుకుంటేనే రుచి అండి, లేకపోతే అది స్మెల్ కూడా బాగోదు. ఇలాగ ఆకుల్ని కూడా నేను శుభ్రంగా కడిగి తురిమి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని నాలుగు వెల్లుల్లిపాయ రెక్కలు వేసుకున్నానండి. అవి కొంచెం దంచి కచ్చాపచ్చాగా వేసి వేయించాను. అది వేగుతున్నప్పుడే కొంచెం శనగపప్పు మినపప్పు కూడా వేసాను. ఇవి రెండు కూడా దోరగా వేగాలి. వేగిన తర్వాత మాత్రమే ఆవాలు వేయండి. ఆవాల తర్వాత కొంచెం జీలకర్ర వేయండి. జీలకర్ర వేసి కొంచెం వేగనివ్వాలి. ఒక్క ఎండుమిరపకాయ మాత్రం వేసానండి నేను, ఎందుకంటే దీంట్లో కొంచెం పచ్చిమిరపకాయ కారం వేసుకుంటే బాగుంటుంది. సో ఇలా కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేయాలండి. మనం ఎంత దుంపలు అయితే తీసుకున్నా దుంపలు సగం వరకు ఉల్లిపాయలు ఉంటే బాగుంటుంది కర్రీకి, ఎందుకంటే అందులో ఉండే చిన్న స్మెల్ కానీ ఏదన్నా ఫ్లేవర్ టేస్ట్ కానీ మారుతుంది అనమాట. మీకు ఉల్లిపాయలు ఉల్లిపాయ ఫ్లేవర్తో కలిసి చాలా బాగుంటుంది. సో ఉల్లిపాయ సగం వేగిన తర్వాత నేను ముల్లంగి దుంపన ఆకుకూర కూడా వేసానండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది, సో సారీ అండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీరు మూత పెట్టుకొని మగ్గించుకోండి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే మీకు ఆ తడికి ఆవిరికి ఉడికిపోతుందండి. ముల్లంగి చాలా తొందరగా ఉడికిపోతుంది కదా, ఆకు కూడా అలానే తొందరగా మగ్గిపోతుంది. సో ఇలా మూత పెట్టుకొని మగ్గించుకొని మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుతూ ఉండండి కర్రీని. కలుపుతూ ఉంటే మీకు చూసారు కదా, ఆయిల్ వాటర్ అయిపోతే మాత్రం ఇలా వస్తుంటుంది. అప్పుడు మీరు కొంచెం నీళ్ళు అనేవి చిలకరించుకోవచ్చు. లేదు వాటర్తో ఉడికిపోయిందంటే ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న రెండు టమాటాలు తీసుకున్నాను నేను, ఎందుకంటే ఈ ఉల్లిపాయ టమాటా వేయడం వల్ల ముల్లంగిలో ఉండే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం తగ్గుతుంది అనమాట. మనకి ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, అది కూడా తగ్గుతుంది. సో మీకు నచ్చితే ఇక్కడ ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. నేను కొంచెం మసాలాలు అలా అవాయిడ్ చేస్తాను కాబట్టి వేయలేదు. టమాటా బాగా వేగిన తర్వాత దగ్గరికి వేగిన తర్వాత కొంచెం కారం వేసుకొని, కారం కూడా వేగిన తర్వాత దించేయడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే mullangi fry చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నా ఛానల్ కనుక నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. లేదంటే మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. ప్లీజ్ అండి, నాకు కొంచెం మీ సపోర్ట్ కావాల్సి వస్తుంది. సో మీరు నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.